ఎపిస్టాక్సిస్ అంటే ముక్కు నుంచి రక్తం కారటం. సాధారణంగా ఏదన్నా యాక్సిడెంట్స్లో గాయాలైనప్పుడు, అలాగే ముక్కుకు సంబంధించి ఇన్ఫెక్షన్లు ఉన్నప్పుడు, అదేవిధంగా ముక్కులో ఏమైనా పెన్సిళ్ళు కానీ కణితులు కానీ ఇలా పెట్టుకున్నప్పుడు, అదేవిధంగా ముక్కులో ఏమైనా కణితులు ఉన్నప్పుడు, ముక్కుకు సంబంధించి ఆపరేషన్లు చేసినప్పుడు సాధారణంగా రక్తం కారడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా జనరల్ కేసుల్లో కనుక చూసుకున్నట్లయితే బీపీ ఎక్కువగా ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీ టైంలో, అలాగే లివర్ సంబంధించిన వ్యాధులు ఉన్నప్పుడు కూడా మనకు ముక్కు నుంచి రక్తం కారడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అకారణంగా ఎలాంటి లక్షణాలు లేకుండా కూడా ముక్కు నుంచి రక్తం రావడం అనేది జరుగుతుంది. ఇలా ముక్కు నుంచి రక్తం వచ్చేటప్పుడు ఆ వ్యక్తికి ధైర్యం చెప్పాలి. రెండోది, ముక్కుని రెండు వేళ్లతో గట్టిగా పట్టుకొని ఐదు నిమిషాల పాటు ఉంచాలి. ఇలా ఉంచినట్లయితే రక్తం అనేది ఆగడం జరుగుతుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా హాస్పిటల్కి వెళ్ళడం మంచిది.